ఎందుకంటే ఈయన అతి తక్కువ కాలంలోనే ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగిపోయాడు ప్రభాస్.
ఓకే. ప్రభాస్ అన్న ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగాడు.
శాసించే స్థాయికి ఎదిగిపోయాడు.
కరెక్ట్ చెప్పారు. ఆ!
అందుకని చెప్పి ఈ కింద వచ్చిన హీరో వాళ్ళు అందరూ ఏంటంటే ఆయన చూసి కుళ్ళిపోతున్నారు అంతే.
ఆ! అంతే.
ఆయనకు ఆ కుళ్ళు ఉండదు. అందరితోటి ప్రతి ఒక్క హీరోతోటి ఆయన మంచిగా ఉంటాడు, ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉంటాడు.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క హీరోతోటి ఆయన మంచిగా ఉంటాడు.
సో, గతంలో 'దేవర' గ్లింప్స్ వచ్చాయి కదా! సో, 'దేవర' గ్లింప్స్ బాగున్నాయా? లేకపోతే 'సలార్' ట్రైలర్ అదే ఇది 'కల్కి' ట్రైలర్ బాగుందా మీకు?
కల్కి ట్రైలర్సే బాగున్నాయి. అందులో బుజ్జి ఇంకా అసలు చెప్పక్కర్లా.
హ్మ్.
సినిమాకి వెళ్ళాలంటే బుజ్జి కోసం వెళ్ళాలి. బుజ్జి లవర్స్ ఎవరైనా ఉంటే కనుక ఫస్ట్ రోజు బెనిఫిట్ షోకి వెళ్ళిపోండి, బుజ్జి కోసం అన్నా మీరు అందరూ వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అది జై ప్రభాస్.
ఓకే బ్రో. ఎన్ని వేల కోట్లు కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
ఇది బాహుబలి సినిమాకి మించిపోద్ది, 1500 కోట్ల పైన రావచ్చు.
ఓకే. ఓకే.
అంటే గ్రాఫిక్స్ కూడా అట్లానే ఉన్నాయి కదా.
ఓకే.
రామోజీ ఫిలిం సిటీలో మరి బుజ్జి ట్రైలర్ చూపించారు కదా, డైరెక్ట్గా ప్రభాసే నడుపుకుని వచ్చాడు.
ఓకే.
ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ మాట. Young Rebel star Prabhas అంటే యంగ్ రెబల్ స్టారే.
Okay. అన్న ఇప్పుడు ప్రభాస్ అన్న పక్కన దీపిక పదుకొనే గారు చేశారు. సో, మీకు ఎలా అనిపిస్తుంది అన్న మరి ఎలాంటి
ఆమె తల్లి క్యారెక్టర్ చేసింది అంటున్నారు కదా,
హ్మ్. అన్
మరి హీరోయిన్ కింద బాగుండేది, ఆమెను తల్లి క్యారెక్టర్ కింద పెట్టారని అంటున్నారు కాబట్టి మళ్ళీ మరి హీరోయిన్ చూడాలి, అసలు ఎలా ఉంటుందో చూడాలి ఆమెను కూడా.
హ్మ్. హ్మ్. చూడాలి.
మరి
ఓకే. సో, ఓవరాల్‌గా మూవీ ఎలా ఉండబోతుంది బ్రో?
మూవీ అయితే చాలా super duper hit, 1500 కోట్లు దాటవచ్చు.
Okay. Thank you. Okay. Thank you.